హలో ఆల్, సరికొత్త కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసింది మీ Sridurga sarees World. మనం దసరా కోసం స్టాక్ అయితే తెప్పించాం కదండి. చూడండి, చాలా స్టాక్ అయితే వచ్చేసింది. నేను మీకోసం రెడీగా పెట్టేశాను. మరి కొనడానికి మీరు రెడీగా ఉన్నారా? అయితే వెళ్ళిపోదాం పదండి వీడియోలోకి. ఈ వీడియోలో నేను వచ్చేసి 2-3 ప్యాటర్న్స్ అలా చూపిస్తాను. ఎన్ని వీలైతే అన్ని చూసేయండి. ఇది ఫస్ట్ శారీ అండి. ఇందులో మనకి చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికి నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. నేను ఫస్ట్ శారీ కదా, సో దాన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అండ్ బ్లౌజ్ ఎలా ఉంటుంది మీకు ఒకసారి చూపించేస్తాను. This is the beautiful pallu and this is the body part of the sari. చాలా బాగుంటుందండి శారీ. మొత్తం కలంకారీ ప్రింట్ వస్తుంది, జరీ లైన్స్ వస్తాయి. ఇదంతా ఒక చిన్న జరీ లైన్స్ లాగా మంచి షైనింగ్ ఉంటుందండి. శారీ ఓవరాల్గా మనకి స్వరోస్కి స్టోన్స్ అనేటివి ఇచ్చేసారనమాట. సో మనకి రెగ్యులర్ వేర్లోనే ఇది డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. This is the blouse. ఓకేనా, ఇలా బ్లూ కలర్లో బ్లౌజ్ ఇచ్చేసారు. దాని మీద కూడా లైన్స్ అనేటివి ఇచ్చేసాడనమాట. చాలా బాగున్నాయి శారీస్, ఎవరు మిస్ చేసుకోండి. అండ్ ప్రైస్ చెప్పడం మర్చిపోయాను కదా, ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ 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 390 రూపీస్ అండి. 390 రూపాయలు మాత్రమే అనమాట. సో ఎవరైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. ఓకేనా, నంబర్ తెలుసు కదా, నంబర్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. మీరు నంబర్కి స్క్రీన్ షాట్ పంపించండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పేమెంట్ అనేది చేసేయండి. And this is the second sari. అద్దరిపోయింది కదా, అసలు చాలా బాగుందండి శారీ. ఎవరు మిస్ చేసుకోకండి. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా. కాంట్రాస్ట్ కలర్లో పళ్ళు అండ్ బ్లౌజ్ ఇచ్చేస్తారు కాబట్టి చాలా బాగుంటాయి, చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. ఎవరికైనా ఈ దసరాకి మనకి గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి. ఇది చూడండి, ఎలిఫెంట్ గ్రే కలర్లో అద్దరిపోతుంది అనమాట లుక్. ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగుంటుందండి. ఓవరాల్గా మనకి కలంకారీ ప్రింట్ వచ్చేస్తుంది, ప్లస్ స్వరోస్కి స్టోన్ వస్తుంది, కాంట్రాస్ట్ కలర్లో పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తాయి కాబట్టి శారీస్ మనం కట్టుకుంటే వీటి లుక్కే మారిపోతుంది అనమాట. ఓకేనా, ప్రీమియం క్వాలిటీ అండి. ఇవన్నీ జార్జెట్ శారీస్ చాలా స్మూత్గా ఉంటాయి. మనం వేర్ చేసినా కూడా falling material and body hugging saris అనమాట. ఓకేనా, ఇది చూడండి, ఆనియన్ పింక్ కలర్లో మనకి పళ్ళు అండ్ బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్లో వచ్చేస్తుంది. చాలా బాగుంటాయి లుక్. ఎవరికి నచ్చినా ఆ శారీ అనేది స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. 390 రూపాయల్లో ఇంత మంచి శారీస్ ఎక్కడా రావండి. మీకు కావాలంటే చెక్ చేసుకోండి. ఇది చూడండి, పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది, చాలా బాగుంది. రమా గ్రీన్ కలర్లో బార్డర్ అనేది వచ్చేస్తుంది.
ఓవరాల్గా స్వరోస్కి స్టోన్స్ వస్తాయి అండ్ కలంకారీ ప్రింట్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. సో నేను అందరికీ ఎవరు అడిగినా నో చెప్పకుండా ఉండడానికి ఇందులో ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్ తెప్పించేశాను. So single single pieces available ఉన్నాయి. If in case ఇవి సోల్డ్ అవుట్ అయిపోయినా మరి వెంటనే ఆర్డర్ అనేది వస్తాయి అన్నమాట. సో హ్యాపీగా బుక్ చేసుకోండి. శారీస్ చాలా premium quality georgette material, daily wear saris. So మనం daily rough and tough use చేయొచ్చు. మేబీ ఇక్కడ పెట్టిన స్వరోస్కి స్టోన్ అనేది ఉంది కదా, ఇది ఒకవేళ మనం 3-4 వాష్ల తర్వాత వెళ్తే వెళ్ళొచ్చు. బట్ మీరు శారీ తీసుకున్న వెంటనే మనం వేర్ చేయడానికంటే ముందు శారీ తీసుకున్న తర్వాత ఫస్ట్ ఒకసారి ఐరన్ చేయండి. అప్పుడు ఆ స్టోన్ అనేది గట్టిగా అతుక్కుంటుంది అనమాట, అంత తొందరగా పోదు. సో ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఈ ట్రిక్ ప్లే చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. శారీ మొత్తం అంటే డైరెక్ట్ కాకుండా రివర్స్లో, ఇప్పుడు స్టోన్ ఉన్న సైడ్ కాకుండా రివర్స్ వేసేసి శారీ మొత్తం బాగా కొంచెం హీట్ ఉన్నప్పుడు ఐరన్ బాక్స్ తీసుకొని ఐరన్ చేయండి. అప్పుడు ఆ స్టోన్ అనేది విడిపోదన్నమాట, బాగా స్టిక్ అవుతుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అలా చేయొచ్చు, ఓకేనా. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, చాలా కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. అబ్బా ఈ శారీ ఏమైనా ఉందా, కలర్ కాంబినేషన్ అద్దరిపోయింది కదా. రేర్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ, రెగ్యులర్ కాంబినేషన్స్ కాదు. ఇలా గ్రే కలర్లో శారీ వస్తుంది, మళ్ళీ ఎలిఫెంట్ గ్రే కలర్లో బార్డర్ ఇచ్చాడు చూడండి. గ్రే కలర్ కాంబినేషన్స్లోనే లైట్ డార్క్ పెట్టి శారీని హైలైట్ చేశారు. ఇది కదా శారీ అంటే. నార్మల్ శారీస్ ఎక్కడైనా ఉంటాయండి, ఇలా రేర్ శారీస్ మాత్రమే మనం తీసుకోవాలి, ఓకేనా. నెక్స్ట్ కలర్ చూసేద్దాం. చాలా బాగుంటాయండి శారీస్, ఎవరు మిస్ చేసుకోకండి. ఇది గ్రీన్ కలర్ శారీ, ఇది కూడా అంతే చూడండి. లైట్ గ్రీన్ కలర్, పెసరపచ్చ కలర్కి కింద డార్క్ కలర్ గ్రీన్లో బార్డర్ అనేది హైలైట్ చేశారనమాట. చాలా బాగున్నాయి శారీస్. మీకు మొత్తం ఓవరాల్గా కలంకారీ ప్రింట్ అనేది వచ్చేస్తుంది. చాలా స్మూత్గా ఉన్నాయండి క్వాలిటీ అయితే. మీరు ఒకసారి చూసి నేను పట్టుకున్నప్పుడే, దాన్ని టచ్ చేసినప్పుడే ఆ ఫీల్ అనేది మీకు అర్థమైపోతుంది శారీస్ అనేది ఎలా ఉన్నాయనేసి. సో ఎవరు మిస్ చేసుకోకండి. ఇందులో దాదాపు 10 కలర్స్ 15 కలర్స్ వరకు ఉన్నాయనుకుంటా, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా. 390 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్ 390 రూపీస్లో ఎవ్వరు ఇవ్వరు. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ, ఎవరు మిస్ చేసుకోకండి. ఇది చూడండి, కొంచెం ప్యాటర్న్ డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడున్న ఒకే ప్యాటర్న్లో మొత్తం చూపించేశాను, అంటే ఇప్పుడు ఇది సెకండ్ ప్యాటర్న్ అనమాట. ఇందులో కూడా ఒక 6 కలర్స్ అలా ఉన్నట్టున్నాయి. కలర్స్ ఎన్ని ఉన్నాయి నేను అంత చూడలేదు. సో మీరు చూసేయండి, మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి పంపించేసేయండి. వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు ఎక్కడున్న నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది కాబట్టి వీడియో అనేది మీరు మిస్ కాకుండా ఉంటారు. ఓకేనా? అండ్ ఈ ప్యాటర్న్లో this is the second colour అనమాట. ఓవరాల్గా శారీ అనేది ఇలా వచ్చేస్తుంది. ఆరెంజ్ కలర్ బార్డర్స్ వస్తాయి, నావీ బ్లూ కలర్లో శారీ అనేది వచ్చేస్తుందండి. చూడండి, ఇది బ్లాక్ లాగా కనిపిస్తుంది కదా, నో బ్లాక్ కలర్ కాదండి, this is the navy blue colour, కింద ఆరెంజ్ కలర్ బార్డర్. ఓకేనా? నెక్స్ట్ శారీ చూసేద్దాం. ఇది నెక్స్ట్ ప్యాటర్నే మారిపోతుంది చూడండి. చాలామంది బటర్ఫ్లై శారీస్ కావాలి, బటర్ఫ్లై శారీస్ కావాలి అన్నారు కదా. సో మీ అందరి కోసం బటర్ఫ్లై శారీస్ అయితే లాంచ్ అయిపోయాయి అనమాట మన ఛానల్లో కూడా. చూసేయండి, ఇందులో సిక్స్ కలర్స్ ఉన్నాయి. అన్నీ డార్క్ కలర్ చార్టే ఉందన్నమాట, లైట్ కలర్ చార్ట్స్ లేవు. ఇదంతా డార్క్ కలర్ చార్టే. ఓవరాల్గా 6 కలర్స్ ఉన్నాయి చూడండి. నేను ఒకసారి మీకోసం ఓపెన్ చేసి చూపిస్తాను. ఎగ్జాంపుల్కి శారీ అనేది ఎలా ఉంటుంది అనేది మీకు అర్థమైపోతుంది. And this is the red colour, I will open it. ఓకేనా? శారీ ఓవరాల్గా స్వరోస్కి స్టోన్ బటర్ఫ్లై మోడల్లో వచ్చేస్తుందండి. బార్డర్కి బార్డర్ టూ సైడ్ బార్డర్కి బటర్ఫ్లై స్వరోస్కి స్టోన్ అనేది వచ్చేస్తుంది. అండ్ తర్వాత మనకి బ్లౌజు ప్లెయిన్లో ఇచ్చేస్తాడనమాట. నేను ఒక శారీ అనేది ఓపెన్ చేస్తాను. ఇది శారీ పిక్ ఇలా ఉంటుంది చూడండి. మనం కట్టుకుంటే ఓవరాల్గా బటర్ఫ్లై కనిపిస్తుంది కదా, ఇలా బటర్ఫ్లైస్ అయితే వస్తాయి మనకి. ఇది పళ్ళు పాటలో 2 బటర్ఫ్లైస్ ఇలా పెద్దవి ఇచ్చేస్తాడనమాట, పళ్ళు పాటు హైలైట్ చేయడానికి. ఓకేనా? శారీ వచ్చేసి ఇది రెడ్ కలర్ అండి. ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. ఓకే, ఇలా మొత్తం స్టోన్ వర్క్ వచ్చేస్తుందండి, చాలా హెవీగా ఉంటుంది. అండ్ దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ 500 అండ్ సారీ అండి, 500 కూడా కాదు, ఓన్లీ 495 రూపీస్. ఓకేనా? 495 రూపీస్లో ఇంత మంచి శారీ ఎక్కడా రాదండి. ఎక్కడైనా చూడండి, ఏ ఛానల్ అయినా చూడండి, 600, 700, 800 ఆ రేంజ్లోనే ఉన్నాయి తప్ప బిలో 500లో ఎక్కడా లేదు. ఒక్క మన శ్రీదుర్గా శారీస్ వరల్డ్లో మాత్రమే 495, that free షిప్పింగ్లో వచ్చేస్తుంది ఈ శారీస్ అనేటివి. ఓకేనా? ఎవరైనా నచ్చితే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. నేను శారీ అనేది ఓవరాల్గా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూసేయండి. జార్జెట్ మెటీరియల్ అండి, అద్దరిపోతుంది. క్లాత్ కూడా కొంచెం క్లాత్ చాలా మనం రఫ్ అండ్ టఫ్ వాడడానికి ఉండదండి, కొంచెం డెలికేటెడ్గానే వాడుకోవాలి. ఎందుకంటే ఈ స్టోన్ ఐటెం కాబట్టి మనకి చాలా డెలికేటెడ్గా వాడుకోవాలి. అండ్ ఓవరాల్గా శారీ ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది చూడండి. Total butterfly two side borders ఏవైతే ఉన్నాయో బటర్ఫ్లైస్తో స్టోన్స్ అనేటివి ఇచ్చేస్తాడు, స్వరోస్కి స్టోన్స్. అండ్ మీకు this is the blouse part అండి. మనం కుచ్చిళ్ళ ముందు ఏదైతే దోపుకుంటామో లోపలికి అక్కడ మాత్రం ఉండదు చూడండి స్టోను. ఇదంతా మళ్ళీ బ్లౌజ్ హ్యాండ్స్ కోసం మరి బటర్ఫ్లైస్ అనేటివి ఇచ్చేస్తాడు. ఓకేనా? This is the red colour sari అండి. అండ్ దీంట్లో మొత్తం 6 షేడ్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఒక్కొక్కటి కలరు నేను చూపించేస్తాను. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, ఇది మనం స్టార్టింగ్లో కొంచెం వదిలేస్తాడనమాట, తర్వాత ఓవరాల్గా ఇలా కంటిన్యూ చేసేస్తాడు. స్వరోస్కి స్టోన్ అనేది మీకు కనిపిస్తుంది అనుకుంటున్నా. ఓకేనా? సారీస్ అయితే చాలా బాగున్నాయండి, ఎవరు మిస్ చేసుకోకండి. అండ్ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఓకేనా? And this is the green colour, second colour green colour. Green మొత్తం డార్క్ కలర్ చార్ట్సే ఉన్నాయండి, ఎందుకంటే స్టోన్ హైలైట్గా కనపడాలి అంటే డార్క్ కలర్లో అయితేనే కనిపిస్తుంది. లైట్ కలర్స్ మీద అంత స్టోన్ హైలైట్గా కనబడదు. సో అందుకనే నేను డార్క్ కలర్ చార్ట్ సెలెక్ట్ చేసుకున్నాను. ఓకే, ఇది గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీన్ కలరు. ఇందాక చూపించినట్టే మనకి పళ్ళు అంటే బ్లౌజ్ వచ్చేస్తాయి. సో నేను ప్రతిసారి ఓపెన్ చేయలేను. ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. ఓన్లీ 495 రూపీస్లో ఇంత మంచి శారీ ఎక్కడా రాదండి. కావాలంటే అన్ని ఛానల్స్లో చెక్ చేసుకున్న తర్వాతనే మన ఛానల్లోకి వచ్చేయండి. ఓకేనా? This is the royal blue colour అండి, థర్డ్ కలర్ ఇది రాయల్ బ్లూ కలర్. చాలా బాగుంది రాయల్ బ్లూ కలర్ అయితే, ఎవరు మిస్ చేసుకోకండి. ఇందులో ఓన్లీ 6 కలర్సే ఉన్నాయి. ఫస్ట్ కమ్ ఫస్ట్, ఎవరైతే ఫస్ట్ వాట్సాప్ చేస్తారో వాళ్ళకి అన్నమాట. ఓకేనా? చాలామంది అడుగుతున్నారు ఇన్ని సారీస్ చూపిస్తారు, బట్ మళ్ళీ మేము అడిగితే మాత్రం సోల్డ్ అవుట్ అంటున్నారని. బట్ నేనేం చేయాలండి, ఎవరు ఫస్ట్ చూసి స్క్రీన్ షాట్ చేస్తే వాళ్ళకి అన్నమాట. ఓకేనా? This is the fourth colour, navy blue colour వస్తుంది చూడండి. శారీ అనేది చాలా బాగుంటాయండి శారీస్ అయితే, ఎవరు మిస్ చేసుకోకండి. ఓకేనా? ఇలా వస్తుంది చూడండి, నావీ బ్లూ కలర్లో వస్తుంది. మొత్తం డార్క్ కలర్ చార్ట్సే ఉన్నాయి. ఓకే, ఎవరికి నచ్చినా ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాతనే పేమెంట్ అనేది వేయండి. తర్వాత రీఫండ్ చేయడము, లేవన్న తర్వాత కూడా మీరు పేమెంట్ వేయడం అలా చేయకండి. ఓకేనా? ఇది చాలా బాగుందండి, నావీ బ్లూ కలర్ అద్దరిపోతుంది లుక్. ఓకే, నెక్స్ట్ షేడ్ చూసేద్దాం. శారీస్ ఇవి 6 కలర్సే ఉన్నాయి. ఎవరికి నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? ఇది వచ్చేసి డార్క్ మెరూన్ కలర్ చూడండి, ఇలా వస్తుంది శారీ మొత్తం, డార్క్ మెరూన్ కలరు. ఓకేనా? చాలా బాగున్నాయి శారీస్, ఎవరు మిస్ చేసుకోకండి. ఇది డార్క్ మెరూన్ కలర్ చూడండి, శారీ అయితే ఇలా వచ్చేసింది. చూడు, అసలు లైటింగ్ మెరిసిపోతున్నాయి కదా చీరలు. సో ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా మన ఛానల్ అనేది షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా తక్కువ ధరలో శారీస్ కావాలి కదా, మీరు మాత్రమే కొంటే చాలా, మరి వాళ్ళకు వద్దా? సో వాళ్ళకి షేర్ చేసేయండి. ఇది బ్లూ కలర్ అండి. ఓకేనా? ఇందులో మొత్తం 6 కలర్ షేడ్స్ చూపించేసాను అనుకుంటున్నాను. ఎవరికి ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. ఓకేనా? ఇది బ్లూ కలర్ చూడండి, ఎంత బాగుందో కదా, చాలా బాగున్నాయండి. All colour dark colours. Next వీడియోలో మళ్ళీ అప్డేట్ అనేది.